ఏమండి కొంచెం జరగండి. ఏమండి ఇటుగా నుంచోండి.
మహాకవి శ్రీశ్రీ జోహార్, మహాకవి శ్రీశ్రీ జోహార్, మహాకవి శ్రీశ్రీ.
ప్రపంచవ్యాప్తంగా తెలుగువారికి సాహిత్య రంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి విధానాల్ని మరి ఏదైతే పేదవాడు ఉన్నాడో పేదవాడికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద, ఈ సమాజంలో నుండి కుళ్ళు కుతంత్రాల మీద తన యొక్క కలం ద్వారా మరి యుద్ధాన్ని చేసినటువంటి మహాకవి శ్రీశ్రీ గారి 41వ వర్ధంతి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మంగళగిరి సాహితీ కళావేదిక మరి ఆధ్వర్యంలో చేసుకుంటున్నాం. నిజంగా సాహితీ ప్రపంచంలో శ్రీరంగం శ్రీనివాసరావు గారిది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. ఏదైతే ఈ సమాజంలో ఉన్నటువంటి కుళ్ళు, అవినీతి, అక్రమాల మీద ఆయన చేసినటువంటి పోరాటం, సమాజం హితం కోసం మరి ప్రజల కోసం చేసినటువంటి విధానాలు మనం ఇప్పటికీ కూడా మరి అవన్నీ కూడా కొనసాగిస్తూ ఉన్నాం. ఏదైతే మనం సమాజంలో ఏ విధానాన్ని అవలంబించాలో ఆయన ఆనాడే అనేక పాటల రూపంగా సినీ గేయాల ద్వారా మనకు అందించినటువంటి రచనలు తెలుస్తూ ఉన్నాయి. తెలుగు మరి సాహితీ రంగంలో తెలుగు పాటకి జాతీయ స్థాయిలో అవార్డు వచ్చిందంటే ఆ రోజు అల్లూరి సీతారామరాజు సినిమాలో తెలుగు వీర లేవరా అనే చిత్రం ద్వారా మరి జాతీయ అవార్డును పొందినటువంటి శ్రీశ్రీ గారు అదే విధానాల్ని అదే విధంగా అనేక రచనలు చేశారు. మహాప్రస్థానం ద్వారా ఈ సమాజంలో అన్ని రకాల మరి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి విషయాల్ని ఆయన దాంట్లో ప్రస్తావించారు. అటువంటి మహానుభావునికి మంగళగిరి సాహితీ కళావేదిక మరి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉంది. ఈ సందర్భంగా పెద్దలు ఇక్కడ అందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి మరి రేఖా చంద్రశేఖర్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఆయన భావాల్లోని అభ్యుదయాన్ని, విప్లవతత్వాన్ని పరిపరి విధాలా చెప్పుకోవచ్చు. శ్రీశ్రీ గారి తత్వం తెలియాలంటే ఫలానా ఫలానా పుస్తకాలు చదవండి అని కొంతమంది మిత్రులు చెబుతారు. అట్లాగే కొన్ని కొన్ని కవితలు చూపించి ఆ కవితల్లో ఆయన యొక్క భావాలు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి, ఆయన ఏం చెబుతున్నాడో అవి చూడండి, అవి చదవండి అని చెప్పని చెబుతారు. మంచిది. నేనైతే శ్రీశ్రీ రాసినటువంటి అన్ని అభ్యుదయ విప్లవ కవిత్వాలు, అట్లాగే అభ్యుదయ గేయాలు, వీటన్నిటినీ కూడాను ఒక చోటకు చేర్చి ఆ అన్నిటిలో ఉన్నటువంటి సారం మొత్తాన్ని తీస్తే రెండే రెండు వాక్యాల్లో ఆయన తత్వం ఏంటి అని తెలుసుకోవటానికి వీలు పడేటువంటిది వెలుగునీడలు సినిమాలో ఒక పాట ఉంది, పాడబోయే భారతీయుడని. ఆ పాట చివరిలో రెండే రెండు మాటలు ఉంటాయి. సమసమాజ నిర్మాణమే నీ ధ్యేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం అనేటువంటి ఒక సందేశం ఇవ్వటం జరిగింది. అంటే అది ఆయన భావించినటువంటిది, అందరినీ కూడాను అదే తీసుకోమని చెప్పని ఆయన ఇచ్చినటువంటి సందేశం. అంటే ఆయన ఏం చెప్పినా కూడా, ఎన్ని రాసినా, ఎన్ని పుస్తకాలు వేసినా, ఎంత ఉన్నా కూడా ఆ భావాలన్నిటిలో ఉన్నటువంటి సారం ఈ రెండు మాటల్లోనే మనకు దొరుకుతుంది. ఈ రెండు మాటలు అర్థమైతే మనకి ఈ రెండు మాటల్లో ఉన్నటువంటి విషయాన్ని మరి సమాజం సమసమాజంగా ఉందా లేదా, ఎందుకు ఉండలేదు అనేది చూసినప్పుడు సమసమాజం లేకపోతే శ్రీశ్రీ అక్కడ ఘర్షణ పడుతున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే సకల జనుల సౌభాగ్యం జరుగుతుందా లేదా అని అనుకున్నప్పుడు సకల జనుల సౌభాగ్యం జరగట్లేదంటే ఇక్కడ శ్రీశ్రీ ఫైటింగ్ చేస్తున్నాడని, పోరాడుతున్నాడని మనం అర్థం చేసుకోవాలి. ఆ రకంగా శ్రీశ్రీ సాహిత్యం మనకి ఈ సమసమాజం ఏర్పడేదాకా, సకల జనుల సౌభాగ్యం ఏర్పడేదాకా కూడా వాటి అవసరం మనకు ఉంటుందని చెప్పని తెలియజేస్తున్నాను.
ఆయన మహాకవి శ్రీశ్రీ. అది పోయిన శతాబ్దిలో అనుకుంటా, ఈ శతాబ్దం నాదే అన్నాడు ఆయన. అలా ప్రకటించినటువంటి ఘనుడు ఎవరైనా ఉన్నారా రచయితల్లో? చరిత్రలో లేరు.
ఆయన భావ పట్టిక పద్ధతి వేరు. ఆయన ఎందుకంటే ఒక విషయం దొరికితే చాలు ఆయనకి, అందులో అల్లేస్తాడు విప్లవాన్ని, చెప్పేస్తాడు రెండు మాటల్లో అసలు విషయాన్ని. అంత గొప్ప కవి ఆ యుగమే కాదు, ఆ శతాబ్దే కాదు, ఈ శతాబ్దికి కూడా లేరిక, ఇక లేరేమో ఉండరేమో ఆ పదపట్టికని మనకు అందించేవాళ్ళు ఇక చరిత్రలో దొరకడు. అంతటి మహాకవి శ్రీశ్రీ గారి వర్ధంతి సభని మా వేమన సాహిత్య వేదిక ద్వారా జరుపుకోవటం మా అదృష్టంగా భావించి మా పిలుపుకు స్పందించి ఇంతమంది వచ్చి దీన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కూడా శ్రీశ్రీ గారి విప్లవాభివందనాలు తెలియజేస్తూ మంగళగిరి సాహితీ కళావేదిక తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.